ఏమైతుందిరా బయట బంగారి? ఒకసారి నా దిక్కు చూడు. ఏమైంది? వర్షం వస్తుందా? దా వస్తున్నాయా? ఏమొస్తుందిరా? అమ్మో, వర్షం పడుతుంది. మనం ఏం చేద్దాం ఇప్పుడు? వర్షం పడుతుంది. ఐడియా. దా, మనము అది పాప్కార్న్ది మొక్కజొన్న కంకి ఉంటుంది కదా, ఉడకబెడదాం పద. దా దా నాన్న, మెల్లగరా. దా, కిచెన్లో ఉన్నది తిద్దు పా. కిచెన్లో నాన్న, కిచెన్లో సంచులు ఉంటుంది ఒకటి దీపో. ఇల్లనే ఇల్లనే ఉన్నాయి, తీ ఒకటిది తీ. ఉన్నదా? దా, మనం చేద్దామా? ఓషిని, ఒరే ఏడేసినావు? ఏం చేస్తున్నావురా ఇప్పుడు? వర్షం పడుతుందా అని అది ఏంచుతున్నావా? ఇప్పుడు అది పెట్టిగా. ఇప్పుడు సరే, దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకొని తిందానా? ఆ? ఎందుకు వర్షం వస్తుందని తింటావా ఇప్పుడు? అవునా, ఓకే ఓకే. ఏడ కూర్చున్నావురా బంగారే? ఆడ కూర్చున్నావు? అవునా, సరే సరే. అరా అవుతుందా? అమ్మో, ఎవరికి ఇస్తావు ఇప్పుడు అది? అమ్మమ్మక, మామక, తాతక, నాకా? తాతకి ఇస్తావా? మామకు కూడా ఇస్తావా? ఇంకెవరికి ఇస్తావు? ఓ ఇంకా ఇప్పుడు నువ్వు ఫస్ట్ నువ్వు తింటావా? ఆ? మామకి ఇస్తావా? ఫస్ట్ నువ్వు తినవా? ఆ? ఎందుకు నాన్న? అవుతుందా అది? తిందామా అయినాక? ఆయి అవుతుందా? ఓకే, అదా? ఆ? ఆగుతా నాన్న. మా పెట్టకు, చెయ్యి పెట్టద్దు, కాలుతుంది కదా, అందుకే చెయ్యి పెట్టొద్దు నువ్వు. పెట్టకు. అమ్మో, తిందాం, కాగానే తిందాం, సరేనా? ఇది నాకేం కాదు, నువ్వు పట్టుకోవద్దు, నేను పట్టుకుంటే ఏం కాదు, సరేనా? ఏం కాలే, నాకేం కాలేదురా, ఊతున్నావు చెయ్యికి. నువ్వు తింటావా? సరే నాన్న, ఆగుతా. అవుతుందా అది? ఆ స్మెల్ వస్తుందా?
స్మెల్ వస్తలే? అరే, స్మెల్ వస్తుంది డాడీ. అరే, స్మెల్ ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది? అదే స్మెల్, పాప్కార్న్ స్మెల్ ఎట్లా వస్తుందిరా? ఇగో, ఎట్లా వస్తుంది? చీ రాదు, కాలుతుంది నాన్న అది. తిందాం, అయినాక తిందాం, సరేనా? Okay, done. నాకు డన్ చెప్పు. డన్ బంగారి, డన్ డన్. ఓకే, ఈ సైడ్ వేద్దాం మళ్ళీ. ఈ సైడ్ పెడదాం. దాని దగ్గర పోవద్దు. అది అయినాక తినాలి కదా. అది మొత్తం అవుతుంది కదా రా. అయినాక తినాలన్నట్టు. ముందు తింటారా ఏమైనా? ముందు తినొద్దు, అది అయినాక తినాలి, ఓకేనా?
అమ్మ.
ఆహా, చూద్దామా? ఆమా. ఓకే. ఓ వావ్. ఓకే, నువ్వు వర్షం పడితే మొక్కజొన్న కంకి తింటావా? అవునా, సరే సరే. టేస్ట్ ఎట్లుంటుంది?
చెప్పే.
సూపర్ ఉంటుందా? ఓకే. పాప్కార్న్ అయిందా? రెడీ అయిందా? కాలుతుందా ఏమైనా? కాలుతుందా? అయ్యో, సరే దా, కింద కూర్చొని తిందాం దాదా.